హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఒకటే అర్థమవుతుంది. ఒక్క సినిమా హిట్ లేదా ఫ్లాప్ కాదు, మొత్తం కెరియర్ డైరెక్షన్ మార్చేసే స్థాయిలో బాక్సాఫీస్ ప్రభావం ఉంది. ముఖ్యంగా ప్రభాస్ విషయంలో ఇప్పుడు అదే జరుగుతోందన్న చర్చ ఇండస్ట్రీలో బాగా నడుస్తోంది. ప్రభాస్ నటించిన the Raja Saab దగ్గరే మొదలైంది. ఈ సినిమా నుంచొచ్చిన నెగటివ్ వైబ్స్ ఒక్క బాక్సాఫీస్ వరకే ఆగలేదు, ప్రభాస్ ఫ్యూచర్ లైనప్ మీద కూడా ప్రభావం చూపిస్తున్నాయన్న మాటలు బయటకొస్తున్నాయి. రాజాసాబ్ రిలీజైన తర్వాత నుంచి సోషల్ మీడియా, ట్రేడ్ సర్కిల్స్లో ఒకటే మాట, ఇంత పెద్ద డిజాస్టర్ ప్రభాస్ కెరియర్లో అరుదు అని. బాహుబలి తర్వాత ప్రభాస్ చేసిన సినిమాలు చూస్తే భారీ ఓపెనింగ్స్ వచ్చినా లాంగ్ రన్లో నిలబడలేకపోయిన సందర్భాలున్నాయి. కానీ రాజాసాబ్ విషయంలో మాత్రం డ్రాప్ చాలా స్టీప్గా కనిపించింది. మొదటి రోజే 100 కోట్లకు పైగా గ్రాస్ రాబట్టిన సినిమా 15వ రోజొచ్చేసరికి రోజుకి లక్షల్లోకి పడిపోవడమంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమా ఇండియా మొత్తంగా సుమారు 143 కోట్ల నెట్ దగ్గరే ఆగిపోయిందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. తెలుగు మార్కెట్ నుంచి సుమారు 117 కోట్ల నెట్ వచ్చినా హిందీ నుంచి కేవలం 23-24 కోట్ల రేంజ్లోనే రావడం పెద్ద షాక్. ముఖ్యంగా పాన్ ఇండియా అని చెప్పుకుని వెళ్లిన సినిమాకు ఇది చాలా వీక్ నంబర్. బడ్జెట్ సుమారు 400 కోట్ల చుట్టూ ఉందన్న మాటలు వినిపిస్తున్న నేపథ్యంలో వరల్డ్ వైడ్గా 200 కోట్ల దగ్గరే ఆగిపోవడమంటే డిజాస్టర్ అన్న మాటను ఎవ్వరూ కాదనలేరు. ఇక్కడే అసలు కీలకమైన పాయింట్ వస్తుంది. రాజాసాబ్ తర్వాత ప్రభాస్ లైనప్లో ముందుగా రావాల్సింది ఒక ఫౌజీ బ్యాక్డ్రాప్ సినిమా అని అందరూ అనుకున్నారు. ఆ సినిమా షూటింగ్ చాలా వరకు పూర్తయిందన్న రిపోర్ట్స్ కూడా గతంలో వచ్చాయి. ప్రభాస్ భాగం దాదాపు 50% పూర్తయిందని, కొద్దిమంది రోజుల షూట్ మిగిలుందని అప్పట్లో చెప్పుకున్నారు. పెద్ద యాక్షన్ సీక్వెన్స్ ఒకటి మిగిలుందని, అది పూర్తయితే సినిమా ప్యాకప్ అన్న టాక్ కూడా ఉంది. కానీ ఇప్పుడు తాజా గుసగుసలు చూస్తుంటే ప్రభాస్ తన నెక్స్ట్ రిలీజ్ ప్లాన్ను మార్చాలని అనుకుంటున్నాడట. అంటే ఆ ఫౌజీ సినిమాను కాకుండా నేరుగా స్పిరిట్ సినిమాను ముందుగా రిలీజ్ చేయాలన్న ఆలోచనలో ఉన్నాడని బాలీవుడ్ హంగామా లాంటి మీడియా కథనాలు చెబుతున్నాయి. ఇది నిజమైతే ఫౌజీ సినిమా కనీసం ఒక సంవత్సరం పైగా డిలే అయ్యే ఛాన్సుంది. ఎందుకంటే స్పిరిట్ రిలీజ్ అయ్యాక కూడా కొంత గ్యాప్ అవసరం. అలా చూస్తే ఆ ఫౌజీ సినిమా 2026 మధ్యలోకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇలా ఆలోచించడానికి కారణం కూడా లేకపోలేదు. ప్రస్తుతం ప్రభాస్ పేరు వినగానే ఎక్కువగా మాట్లాడుకుంటున్న సినిమా స్పిరిట్ గురించే. సాందీప్ రెడ్డి వంగ పేరు, ఆ ఒక్క పోస్టర్, ఆ ఒక్క టైటిల్ కార్డ్ ఇవన్నీ కలిసి స్పిరిట్ మీద మ్యాసివ్ హైప్ క్రియేట్ చేశాయి. సోషల్ మీడియాలో మూవీ ఇంట్రెస్ట్ లిస్టులో స్పిరిట్ టాప్లో ఉంది. అదే సమయంలో ఫౌజీ సినిమా గురించి పెద్దగా డిస్కషన్ జరగడం లేదు. అటువంటి పరిస్థితిలో రాజాసాబ్ లాంటి భారీ ఫ్లాప్ తర్వాత ప్రభాస్ ఖచ్చితంగా ఒక సాలిడ్ బౌన్స్ బ్యాక్ కోరుకుంటాడు. ఆ లెక్కన స్పిరిట్ ముందుగా రావడం లాజికల్గా అనిపిస్తోంది. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన అంశమేంటంటే రాజాసాబ్ ఎందుకింతలా ఫెయిల్ అయింది? చాలామంది దీనికి డైరెక్షన్, స్క్రిప్ట్, స్కేల్ కన్ఫ్యూజన్ అని కారణాలు చెబుతున్నారు. మొదట ఇదొక చిన్న స్థాయి ఎంటర్టైనర్గా అనుకున్నారు. తర్వాత బడ్జెట్ పెరిగింది, పాన్ ఇండియా టార్గెట్ పెట్టారు, విజువల్ స్కేల్ పెంచారు. కానీ కథ, ఎమోషన్ ఆ స్కేల్ను మోయలేకపోయాయి. ఫలితం ప్రేక్షకులు కనెక్ట్ కాలేదు. ఇదే సమయంలో చిరంజీవి సినిమా థియేటర్లలో భారీ వసూళ్లను చూపిస్తూ లోకల్ మార్కెట్ను పట్టించుకుంటే కూడా పెద్ద విజయం సాధించొచ్చు అనే మాటలు వినిపించాయి. ఇది కూడా ప్రభాస్ టీంకు ఒక వేకప్ కాల్ అయ్యిందనే చెప్పొచ్చు. పాన్ ఇండియా అన్న ట్యాగ్ కోసం కథను బలిచేయకూడదని రాజాసాబ్ స్పష్టంగా చూపించింది. ఇక సాందీప్ రెడ్డి వంగా విషయానికొస్తే ప్రస్తుతం ఆయన ఇండస్ట్రీలో most hot director. Spirit, Animal Park, Allu అర్జున్తో project ఇవన్నీ లైనప్లో ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటొస్తే వంగా పేరు ఇండస్ట్రీలో ఒక బ్రాండ్గా మారిపోతుంది. అదే సమయంలో ప్రభాస్ లాంటి స్టార్తో స్పిరిట్ లాంటి సినిమా అంటే ఆ అంచనాలు ఏ స్థాయిలో ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తానికి చూస్తే రాజాసాబ్ ఫెయిల్యూర్ ప్రభాస్ కెరియర్లో ఒక కీలక మలుపు. ఈ ఫ్లాప్ తర్వాత ఆయన చేసే ప్రతి నిర్ణయం చాలా కీలకం. నెక్స్ట్ సినిమా ఏది, ఎప్పుడొస్తుంది, ఎలాంటి కంటెంట్ ఉంటుంది అన్నది ఇప్పుడు అభిమానులు మాత్రమే కాదు, మొత్తం ఇండస్ట్రీ ఆసక్తిగా గమనిస్తోంది. ఫౌజీ సినిమా డిలే అయినా, స్పిరిట్ ముందుగా వచ్చినా, ఏది జరిగినా ఒకటి మాత్రం క్లియర్: ప్రభాస్ ఇప్పుడు రిస్క్ తీసుకునే మూడ్లో లేడు. ఒక స్ట్రాంగ్ కంబ్యాక్తో మళ్లీ నంబర్ గేమ్లో టాప్కు రావాలని చూస్తున్నాడు. ఇక చివరగా చెప్పాలంటే సినిమాలు వస్తాయి, పోతాయి. కానీ ఒక స్టార్ కెరియర్లో కొన్ని సినిమాలు మాత్రం దిశ మారుస్తాయి. రాజాసాబ్ కూడా అలాంటి సినిమానే అయ్యేలా ఉంది. ఇక ప్రభాస్ నెక్స్ట్ అడుగు ఏంటనేది రాబోయే రోజుల్లో క్లియర్ అవుతుంది. అప్పటి వరకు ఈ చర్చలు, ఈ అనాలిసిస్లు కొనసాగుతూనే ఉంటాయి.